రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం గోగ్నపల్లి గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలోని సీనుగారి మిర్చి తోటలకు రావడం జరిగింది. గత మంగళవారం ఫీల్డ్ విజిట్లో భాగంగా ఈ తోటలోకి రావడం జరిగింది. రైతు తన తోటలో ఎదుగుదల లేదు మరియు తెల్లదోమ సమస్య ఉందని చెప్పడం జరిగింది. దానికి కారణంగా మేము డబుల్ పంచ్ వాడమని చెప్పాము. అది వాడి ఇప్పటికీ ఆరు రోజులు అవుతుంది. మంగళవారం రోజే తెచ్చి కొట్టడం జరిగింది. ఇప్పటికి ఇది ఆదివారం, ఇవాళకి ఆరు రోజులు అవుతుంది. ఆరు రోజులకు గాను మనకు ఒకసారి ఆ రోజు మొక్క పరిస్థితి ఏంటిదో మీరు చూసుకోవచ్చు, ఈ రోజు మొక్క పరిస్థితి ఏంటిదో మీరు చూసుకోవచ్చు. ఎక్కడ మీకు తెల్లదోమ సమస్య లేదు మరియు చిట్టు చిట్టు ఆకేసుకొని మంచి ఇగుర్లు దగ్గర దగ్గర గనుపులు వస్తుంది. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ప్రతి చెట్టు మీద తెల్లదోమ చనిపోయిన ఆనవాళ్ళు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇటు ఇక్కడ ప్రతి చెట్టు మీద మనం ఎక్కడ చూసుకున్నా, ఇగో ఈ చెట్టు మీద లైన్గానే ఎక్కడ చూసుకున్నా కానీ తెల్లదోమ ఎక్కడనో ఒక కాడ చనిపోవడం కానీ, లేకపోతే అది ఇన్యాక్టివ్ అంటే అంత చురుకుగా లేకపోవడం కానీ మీరు చూసుకోవచ్చు. అట్నే మీరు ప్రతి చెట్టుకు కూడా ప్రతి చెట్టుకు కూడా చిట్టాకు కూడా చూసుకోవచ్చు. తోట కూడా అంత సమానంగా రావడం జరిగింది. డబుల్ పంచ్ కేవలం ఎదుగుదలనే కాదు, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లిపై సమర్థంగా పనిచేస్తుంది. హనుమంతుడి బొమ్మ ఉన్నది. ఇవి ఏ రోజు కొట్టిర్రు?
కొట్టి ఏడు రోజులు అవుతుంది. ఏడు రోజున కొట్టినాం.
ఈ ఇవాళ రోజులు కొట్టిర్రు. ఏడు రోజులు అవుతుంది.
ఏడు రోజులు అయింది.
ఏడు రోజులకు మీకు
ఏడు రోజులు కొడితే వరకు దోమ చచ్చి ఆపడుతుంది ఆకుల మీద. ఇగురు వచ్చింది, తేటగా ఆపడుతుంది, చేను నిగ నిగలాడుతుంది. వెనక ముడత ముందు ముడత కూడా పోయింది.
మీకు దగ్గర దగ్గర కనుపు బర్రాకి వచ్చిందా లేకపోతే
దగ్గర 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 కనిపించింది. బర్రాకైతే ఏం ఆపాలే,
బర్రా బర్రాకి ఏమైనా?
బర్రాకు ఆపాలే.
ఇప్పుడు ఈ మందు ధర మనకు ఏడు వందల యాభై రూపాయలు. ఇప్పటికి ఏడు రోజులు. ఇప్పటికి మీకు దోమ ఎక్కడైనా కనిపిస్తుందా?
దోమ ఏడ ఆపలేదు, ముడత అనిపించట్లేదు.
వేరే రైతులు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు, ఎవరికైనా తిరిగి లేకుండా వాడుకోవచ్చు.
ఓకే ఓకే బాబాయ్, thanks. మీకు డబుల్ పంచ్ ఎక్కడ దొరుకుతుంది, లేకపోతే మీ తోటలో ఎదుగుదల సమస్య ఏమైనా ఉంటే మీకు ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే దయచేసి కింది నెంబర్ని సంప్రదించగలరు. ఒకవేళ మీకు ఐదు ఎకరాలు లేకపోతే రెండు ఎకరాలు వేసి ఉంటే ఫస్ట్ ఒక ఎకరానికే వాడండి. మీకు నమ్మి నచ్చితేనే ఇంకో ఎకరానికి వాడండి. ధన్యవాదాలు.